ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. మార్గశిర మాసంలో అనేకమైనటువంటి అనుష్ఠానాలు ఉన్నాయి. నేను పూర్వం కూడా చెప్పినాను, మాసానాం మార్గ శీర్షోహం అని కృష్ణ పరమాత్మ మార్గశిర మాసమై ఉన్నాడు అని. ఆ మాసాల్లో వచ్చేటటువంటి ఉత్కృష్టమైనటువంటి కొన్ని తిథులు ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటి తిథి మనందరం ముక్కోటి అనేటటువంటి ఏకాదశిని గురించి మనం వినుంటాం. ఆ రోజు శ్రీమన్నారాయణ్ణి మనం ఆరాధించటం సంప్రదాయంగా వస్తుంది. కానీ శివకేశవులకు భేదం లేదని, శివస్య హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ అని ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి. ఇక్కడ మార్గశిర మాసంలో వచ్చేటటువంటి ఆరుద్ర నక్షత్రాన్ని శివముక్కోటి అని శైవ సంప్రదాయంలో ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో వచ్చేటటువంటి ఆరుద్ర నక్షత్రం రోజు ఎవడైతే పరమేశ్వరుణ్ణి అభిషేకం చేసి ఆరాధిస్తాడో ఇక్కడ వాడికి కైలాసం యొక్క నివాస స్థానం అవుతుంది. కైలాసం యొక్క నివాస స్థానం ఎప్పుడవుతుంది? నిషిద్ధ కర్మానుష్ఠానం వల్ల ఏర్పడినటువంటి ఏ మురికైతే ఉందో అంతఃకరణం మీద పేరుకొని అది పూర్తి తొలగితే కానీ శివ సాన్నిధ్యం లభించదు. అందుకనే శివ సాన్నిధ్యానికి వెళ్ళేటటువంటి వారు పంచాక్షరి, షడాక్షరి ఇట్లాంటి మంత్రాలన్నీ కూడా మనం అనుష్ఠానం చేస్తాం. ఈ మంత్రానుష్ఠానం వల్ల ఏమవుతుంది? జపం వల్ల ఏమవుతుంది? జపతో నాస్తి పాతకం అన్నారు. అంటే జపం వల్ల పాతకం నశించిపోతుంది. అప్పుడు పరిపూర్ణమైనటువంటి స్థితి నీకు లభిస్తుంది. స్వస్వరూప జ్ఞానం లభిస్తుంది. కనుక ఆమె అన్ని ఉపనిషత్తులు చదివేశామండి, తత్వంతా కూడా జీర్ణం చేసుకున్నాము, ఈ పూజలు ఇవన్నీ కూడా వ్యర్థము అనే భావన ఎవరికైతే ఉంటుందో అది సరైన భావన కాదు. పరమాత్మను స్వరూపజ్ఞానం ప్రసాదించినప్పటికీ కూడా వారిని ఆరాధించాలి, అర్చించాలి. అది భక్తి యొక్క లక్షణం. అది జ్ఞానం లేని భక్తి, భక్తి లేని జ్ఞానం, అలాగే వైరాగ్యం లేని భక్తి, ఇవన్నీ వ్యర్థాలు అవుతాయి. సరే, ఆ విషయాన్ని అక్కడ పక్కన పెడితే ఇప్పుడు మీరేం చేయాలి అనే విషయాన్ని నేను ఇక్కడ చెప్తాను మీకు. ఈ నెల డిసెంబరు 6వ తారీఖున ఈ ఆరుద్ర నక్షత్రము శనివారం నాడు దృక్సిద్ధాంత పంచాంగం ప్రకారంగా 8:48 ప్రారంభం అవుతుంది ఆరుద్ర నక్షత్రం. కనుక ఆ సమయంలో నువ్వు 8:48 ప్రారంభమైంది కాబట్టి ప్రాతకాలం నువ్వు రుద్రాభిషేకం చేయలేవు. ఎందుకని? ఆరుద్ర లేదు కనుక. ఇక తిరిగి అది 7వ తారీఖు తెల్లవారుజామున 6:13 వరకు ఉంది. అంటే అప్పటికి 7వ తారీఖు, 7వ తారీఖు 6:23 సూర్యోదయం అవుతుంది. అంటే సూర్యోదయానికి పూర్వము, ఏది 7వ తారీఖు సూర్యోదయానికి పూర్వము. 6వ తారీఖు, ఈ బాగా జాగ్రత్తగా వినండి, ఈ టైమింగ్స్ నోట్ చేసుకోండి. 6వ తారీఖు నాడు 8:49 వేసుకోండి. 9 నిమిషాల నుండి ఆరుద్ర ప్రారంభం అవుతుంది కనుక, లేదండి మేము బ్రాహ్మీ ముహూర్తంలో రుద్రాభిషేకం చేస్తాము అనేటటువంటి జిజ్ఞాసులు ఉన్నవారైతే వారు 7వ తారీఖున ఎర్లీ మార్నింగు బ్రాహ్మీ ముహూర్తంలో, అంటే ఇప్పుడు 4:41 నుండి 5:32 వరకు ఎర్లీ మార్నింగు 7వ తారీఖు రుద్రాభిషేకం చేసుకోవచ్చు. శివముక్కోటి రుద్రాభిషేక ఫలితం నీకు లభిస్తుంది.
లేదండి అంత ఉదయాన్నే మేము ఈ చలికాలంలో లేలేము అనేటటువంటి వారు, వయసు సహకరించలేనటువంటి వాడు, ఈ రెండు పూజలు ముఖ్యమే సుమా. నువ్వు దేంట్లో చేసినా ఫలితం ఒక్కటే. ఒకటి బ్రాహ్మీ ముహూర్తము, మరొకటి ప్రదోషము. శివునికి ఈ రెండు కూడా చాలా ప్రీతిపాత్రమైనటువంటి. కనుక లేదు మేము ప్రదోషంలోనే శివార్చన శివాభిషేకం చేస్తాము అనేటటువంటి వారు 6వ తారీఖు సాయంత్రము 5:39 నుండి 8:12 వరకు దాన్ని ప్రదోషకాలం అంటారు. ఈ ప్రదోషకాలంలో రుద్రాభిషేకం పంచామృతాలతో కావచ్చు, లేదా శుద్ధమైనటువంటి నారికేళ జలంతో కావచ్చు. స్వామిని ఆ సమయంలో అభిషేకం చేసినావా జన్మ ధన్యమైపోతుంది. మాకు రుద్రమంత్రాలు రావండి, మేము అభిషేకం చేయలేము అనేటటువంటి వారు, నేను పూర్వం చెప్పినాను, మీకు గుర్తుందో లేదు, కొంతమంది అడిగి తీసుకున్నారు, అతి స్వల్ప మంది అనుకోండి. పంచబ్రహ్మ సూక్తమని విశేషమైనటువంటి 5 మంత్రాలు నేను చెప్పాను. సద్యోజాతం ప్రపద్యామి అని. ఆ 5 మంత్రాలు 7 కోట్ల మంత్రాలతో సమానమని నేను పూర్వం వీడియోలో చెప్పున్నాను. ఆ 5 మంత్రాలతో చక్కగా స్వామిని అభిషేకం చేయండి శివలింగానికి. తర్వాత అష్టమూర్తి ధ్యానం చేయండి, శివ అష్టోత్తర శతనామావళి పూజ చేయండి. అర్థమైందే? అలా స్వామిని ఆ శివముక్కోటి సందర్భంగా అందరూ కూడా ఆరాధించి తరిస్తారని ఆశిస్తున్నా. ఇక్కడ వరకు మీకు విషయాన్ని నేను సమగ్రంగా తెలిపిన. మరొక విషయము, శనివారం నాడు సాయంత్ర సమయము చెప్పే కదా, 5:39 నుండి 8:12 వరకు ఆ ప్రదోష కాలంలో మేము స్వయంగా రుద్రునికి ఇంట్లోనే అభిషేకం చేస్తాను నేను. ఎందుకంటే మా అభిషేకాలు అభీష్టాలు నెరవేరేదానికి కోసం సమస్తమైనటువంటి జగత్తు సర్వవ్యాపకుడైనటువంటి ఆ పరమాత్మను దృష్టిలో ఉంచుకొని ఆయన్ని ప్రీతితో భక్తితో అభిషేకం చేయటం మా ధర్మం. స్వామి మేము కూడా అభిషేకంలో పాల్గొనాలి అని అనుకుంటే ఇక్కడ మీరందరూ నా చేత చేయించుకోవాలి అని నేను చెప్పటం లేదు సుమా, అది బాగా గుర్తుంచుకోవాలి. ఎవరైతే శ్రద్ధ భక్తి నా మీద నమ్మకము ఉన్నటువంటి వారు మీ యొక్క గోత్రము, మీ నామము, మీ యొక్క భార్య పేరు చాలు, ఈ మూడే. ఇంట్లో ఉన్నటువంటి వారి పేర్లన్నీ చెప్పబలే. యజమానస్య అన్నాడు, స కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సమస్త దోష నివృత్త్యర్థం గ్రహశాంత్యార్థం గ్రహ అనుకూలార్థం ఇత్యాది సంకల్పాలు చెప్తాం. కనుక యజమానస్య అంటే చాలు, కానీ యజమానుడికి భార్య ఉండి తీరాలి. కనుక మొట్టమొదటగా నీ ఇంటి పేరుతో సహా పేరు, నీ భార్య పేరు, నీ గోత్రము చాలు, ఈ మూడు చాలు. నాకు వాట్సాప్లో టైప్ చేసి పెట్టండి. మాకు టైప్ రాదంటే ఏదైనా కాగితం మీద రాసి ఫోటో తీసి నాకు పంపించండి. ఇది 6వ తారీఖు మధ్యాహ్నము 1 గంట లేదు 2 గంటలు వేసుకోండి. ఈ 2 గంటల లోపు మీరు నాకు గోత్రనామాలు కానీ పంపిస్తే మీకు నా మీద నమ్మకం ఉంటే సుమా, మేము చేసేటప్పుడు ఆ పరమాత్మ సన్నిధిలో మీ యొక్క గోత్రనామాలు నేను ఉచ్చరిస్తాను. అదేమిటి స్వామి మీరు గోత్రనామాలంటే ఇప్పుడు వీడియో చూసే వాళ్ళందరూ కూడా మీకు గోత్రనామాలు పంపిస్తే అప్పుడు ఎలా చేస్తారు? ఇదంటే కదండి ప్రశ్నల వర్షం కురుస్తుంది. నాకు ఆ భయం లేదు. ఎందుకంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహము, పరమేశ్వరుని యొక్క ఆశీర్వచనము ఉన్నటువంటి వారు మాత్రమే నాకు చేస్తారు. ఏదో వేలల్లో వందల్లో చేస్తారని మాత్రం మీరు ఊహించొద్దు. విన్న నువ్వు పంపిస్తావా? పంపించినావా నీ జన్మ ధన్యం అనుకోండి. అలా నాకు కొంతమంది పంపిస్తారు. ఒక 100 అయితే కూడా మహా ఎక్కువ, అంతకన్నా ఎక్కువ పంపిరు. నాకు పూర్వానుభవం ఉన్నది. అలా గోత్రనామాలను మేము స్వామి సన్నిధిలో ఉచ్చరించి ఆ శివముక్కోటి నాడు మేము స్వామిని అభిషేకం చేసి ఆ ఫలితము మీ అందరి యొక్క సుఖం కోసంగా ధారపోస్తాం. అర్థమైందా? ఇంకొక విషయం, స్వామి అభిషేకం చేసేటప్పుడు ఫొటోస్ తీసి మాకు పంపిస్తారా, ప్రసాదం పంపిస్తారా? అలాంటివి ఏమీ పంపించను. మేము శివారాధన చేస్తూ ఆ తన్మయత్వంలో ఉంటాం.
ఒకటి బాహ్య పూజ, మరొకటి భావ పూజ. ఈ రెండు కలుపుకొని చేసేటటువంటి సందర్భం అది. పూజ చేస్తూ స్వామిని భావిస్తూ సాక్షాత్తు ఆయన మా ఎదురుగా ఉన్నట్టు భావన చేస్తూ చేసే అభిషేకం ఇది. అంతేగాని ఫొటోస్ తీస్తూ వీడియోస్ తీస్తూ ఇలాంటి పిచ్చి పనులు నేను చెయ్యను. అందుకే ముందే చెప్పాను నా మీద మీకు నమ్మకం ఉంటేనని. కనుక ఇలాంటి అభిషేకము ఈ యొక్క మార్గశిర మాసంలో ఈ ఆరుద్ర నక్షత్రం రోజు చేస్తే, ఆరుద్ర నక్షత్ర అభిషేకం అంటే దాన్ని వర్ణించలేమండి. స్వామికి అత్యంత ప్రియమైనటువంటిది అలాంటి అభిషేకం. మీ గోత్రనామాలు నాకు తెలియపరచండి. 9966690246కి నాకు మీరు మెసేజ్ పెట్టండి వాట్సాప్లో. నేను చక్కగా మీది నోట్ చేసుకొని మీ గోత్రనామాలు ఉచ్చరించి స్వామికి అభిషేకం చేస్తాను. అర్థమైంది నాయన? ఇక స్వామికి అభిషేకం చేసిన తర్వాత దక్షిణ అనేటటువంటిది అది నీ యొక్క సంస్కారం. ఇది నువ్వు ఇచ్చినా ఈకపోయినా మాకు సంతోషమే. అంతేగాని ఈ పూజకి మేము ఇంతే ఇవ్వాలి అని ఒక రేటు నిర్ణయించి డిమాండ్ చేస్తే నేను వ్యాపారినవుతాను. నాకు మించిన దౌర్భాగ్యుడు మరొకడు ఉన్నాడు. అది నీ తృప్తితో, అయ్యో స్వామి మన గోత్రనామాలు ఉచ్చరించి మనకు సుఖం కలగాలని ప్రార్థిస్తున్నాడు అని భావం నీలో ఉంటే నువ్వు దాన్ని గురుదక్షిణగా భావించి నాకు వెయ్యవచ్చు. దాంట్లో ఎలాంటి సంశయము లేదు. కానీ ఇంత వెయ్యండి అని మాత్రం నేను చెప్పను, అడగను కూడా. స్వామి మాకు శక్తి లేదు స్వామి, మేము వేయలేం స్వామి అన్నారా, చాలా సంతోషం. అయ్యో శక్తి లేని వారి దగ్గర అర్థించకూడదు, మహాపాపం అది. కానీ నాకు గోత్రనామాలు పెట్టినటువంటి వారు ఎవరైనా సరే వారి గోత్రనామాలు ఉచ్చరించి స్వామి సన్నిధిలో వారికి వచ్చినటువంటి కష్టాన్ని తొలగించు పరమాత్మ అని నేను మీ తరపున అర్థిస్తాను. కనుక శ్రద్ధాభక్తులతో ఈ శివముక్కోటి యొక్క అభిషేకాన్ని అందరూ చేసుకోండి. లేదు మాకు శివాలయాలు ఉన్నాయండి, మాకు తెలిసిన అర్చకులు ఉన్నారండి, నేను వారి దగ్గరికి వెళ్ళి చేపించుకుంటామంటే దివ్యంగా చేపించండి, దివ్యంగా చేపించుకోండి. ఇక్కడ నేను చెప్పింది ఎవరికి? అవకాశం లేనటువంటి వారికి. ఇది ఏ అవకాశం లేనటువంటి వారి కోసంగానే నేను చెప్తున్నాను. అందరూ గుళ్ళకు వెళ్ళలేరు కదండి.
అందరికీ ఆ వెసులుబాటు ఉంటుందో లేదో తెలియదు కదా. అలాంటి వారి కోసంగా నేను ప్రస్తావన చేసినాను. దయచేసి అర్థం చేసుకోండి. ఇందులో ఎలాంటి స్వార్థపూరితమైనటువంటిది లేదు. ఎందుకంటే స్వార్థపూరితమైనటువంటి కర్మ నేను చేశాను అనుకో, రేపు శివసన్నిధికి నేను వెళ్ళలేను. తప్పు చేసిన వాడిగా నేను తల దించుకోవాల్సి వస్తుంది. ఆ స్థితి నేను రానియను. ధర్మంగా బ్రతకటం, ధర్మంగా ఆచరించటం, ధర్మంగా అర్థించటం ఇవే ప్రధానమైనటువంటి అంశములు. కనుక ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని శివముక్కోటి అభిషేకాన్ని అందరూ కూడా చేసుకొని తరిస్తారని ఆశిస్తూ మరొక్కసారి నా ఫోన్ నంబర్ చెప్తున్నాను. 9966690246కి మీరు గోత్రనామాలు నాకు పంపండి. అంతేగాని ముందే చెప్పే కదా, ఇంట్లో ఉన్న వారందరి పేర్లు రాయొద్దు. భార్యాభర్తలు అలాగే వారి మీ గోత్రము చాలు. అర్థమైంది నాయన? కనుక అందరూ కూడా ఈ విషయాన్ని గ్రహిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.